హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది ఏంటి అనుకుంటున్నారా? నేను ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ పీనట్ బటర్. ఎంతో హెల్దీ అయిన ఈ పల్లీలు బెల్లాన్ని మీ పిల్లలకు పెడితే చాలా మంచిది, చాలా బలంగా ఉంటారు. పొడిని పాలలో కలిపి వేయచ్చు, లేదా చిన్న చిన్న ఉండలుగా చేసి రోజు వాళ్ళకి తినిపించచ్చు. చాలా మంచిది, బలంగా ఉంటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలి అని అంటే ఫస్ట్ పల్లీలను అయితే ఇలా వేంపుకోవాలి, దూరగా వేయింపుకోవాలి. ఆ వేపుకున్న పల్లీలని నేనైతే ఇలా చెంబుతోటి ప్రెస్ చేస్తే మొత్తం పొట్టంతా కూడా వేరైపోతుంది, మంచిగా ఊసేస్తుంది మొత్తం కూడా. ఇలా ఇలా మొత్తం కూడా తీసేసుకుంటే, అంటే పొట్టు ఉన్నా కూడా పర్లేదు, బట్ ఏంటంటే పొట్టు అరగదు కదా, కడుపు నొప్పి లేస్తుంది. మనం చిన్న పిల్లలకు పెట్టాలి అనుకుంటున్నాం కాబట్టి పొట్టు తీసేసుకుంటేనే బెటర్. ఆ పల్లీలంతా కూడా ఇలా మెత్తగా మిక్సీ పడుతున్నాను చూడండి. అంటే మెత్తగా పట్టాలని ఏం లేదు, ఇలా రవ్వ రవ్వ ఉంటే ఇట్లా ఏమంటారు పొడి పొడిగా మంచిగా ఉంటుంది. బట్ నేను అప్పుడప్పుడు పాలల్లో కూడా వేస్తా అని అనుకుంటున్నాను కాబట్టి మెత్తగా అయితే పట్టాలని అనుకుంటున్నాను. ఓకే, ఇట్లా స్పూన్ తోటి బుక్కుతాం, లేదంటే చిన్నగా ముద్దలు లెక్క చేసేస్తాం అనుకుంటే మామూలుగానే పట్టండి, మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు. అట్లా అయితేనే బెటర్, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది. నేను చేసింది ఏంటంటే ఫుల్ మెత్తగా అయిపోయింది అన్నమాట. చూడండి, మనం చేసిన కొద్దీ ఇంకా దాంట్లోకి ఆయిల్ బయటికి వెళ్ళి ఇంకా ముద్ద ముద్ద అవుతుంది అన్నమాట. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా అవుతుంది ఏంటి అనేది. మీకు పొడి పొడిగా కావాలనుకుంటే పొడి పొడిగా చేసుకోండి, లేదు ముద్దల్లాగా కావాలనుకుంటే ఇలా మెత్తగా చేసుకోండి. చూడండి ఎంత దాంట్లో నుంచి ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోయి ఎట్లా అయిందో చూడండి. సో నేనైతే ఇలానే మెత్తగా చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకుంటున్నాను చూడండి. మిగతా పల్లీలు కూడా సేమ్ అలాగే పట్టుకుంటాను. కొంచెం మెత్తటి బెల్లం అయితే మీరు ఇప్పుడే బెల్లం కూడా పట్టేసుకోవచ్చు. బట్ నేను మొన్న పట్టినప్పుడు ఏంటంటే బెల్లం కొంచెం గట్టి గట్టిగా ఉండి బాగా సౌండ్ అయితే వచ్చిందన్నమాట మిక్సీ. అందుకే నేను ఇప్పుడు అలా చేయట్లేదు. పల్లీలు అయితే ఇట్లా మిక్సీ పట్టేసుకొని బెల్లం నా దగ్గర చిన్న రోలు ఉంది, దాంట్లో దంచేసుకుంటాను. ఓకేనా, నేనైతే మెత్తగానే పట్టుకుంటున్నాను చెప్పాను కదా. ఇలా మెత్తగా అయితే పట్టేసుకొని మొత్తం కూడా రెండు రెండు ఒకే దాంట్లో వేసుకుంటాను. చూడండి ఆయిల్ అయితే ఎట్లా బయటకు వెళ్తుందో, మొత్తం పీనట్ బటర్ లెక్కనే ఉంది కదా. బయట పీనట్ బటర్ కొంటేనైతే ఫుల్ కాస్ట్ ఉంటుంది కదా అసలు. అందుకే నేను ఇలా ఇంట్లోనే తయారు చేస్తున్నాను. బెల్లం అయితే ఇలా చిన్న రోట్లో దంచేస్తున్నాను చూడండి. ఇలా మీకు ఎంత కావాలనుకుంటే అంత కలుపుకోండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, అది మీ చాయిస్గా. ఇలా నేను కొంచెం ఇది మెత్తటి బెల్లం చేతోటైనా కూడా ఇట్లా రబ్ చేస్తే అవుతుంది, బట్ ఎంత అని చేస్తామని నేను రోట్లో అయితే దంచుతున్నాను. ఫుల్ టైం పడుతుంది అసలు. మెత్తటి బెల్లమే. ఇంకా నేను ఎర్ర ఎర్ర బెల్లమే తీసుకురమ్మని చెప్పాను. కింద షాప్లో తీసుకుంటే అయితే అది వైట్గా మొత్తం చక్కెర చక్కెర అనిపించింది. అట్లాంటి బెల్లం వద్దు అని చెప్పేసి నేను ఆయనను బయటనైతే తీసుకురమ్మని చెప్పాను. ఆయన ఇట్లా కొంచెం రెడ్ కలర్లో ఉండే బెల్లం అయితే తీసుకొచ్చాడు. ఎర్ర బెల్లం అయితేనే మంచిదండి. చూడండి, నేను చేస్తుంటే మధ్యలో మా పొట్టోడు వచ్చి జాయిన్ అయ్యాడు. నేను అది దంచుతుంటే హ్యాపీ బర్త్డే టు you అనుకుంటా నన్ను కూల్ చేసుకుంటా వాడు తాపు కింద అయితే తింటుండ అనమాట. చూడండి ఎట్లా అల్లరి చేస్తుండో. వాడికి బెల్లం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే తాపుకోసారి తాపుకోసారి నోట్లో వేస్తుండ అనమాట. వాడు పడుకున్నాక చేద్దాం అనుకుంటే వీలు అవ్వలేదు. మా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది అని అంటే ఈ పని అయినా చేద్దామని చెప్పేసి ముందు పెట్టుకుంటే ఇక వాడొచ్చి కూర్చున్నాడు అనమాట నా దగ్గర. మా పుట్టోడు ఉంటే ఇక వాని చదురుడే ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక చూడండి, పెద్ద బెల్లమే పట్టుకున్నాడు, అదంతా తినేస్తాడట ఇక వాడైతే. దీంట్లో ఏమంటే వేసాడు, దాన్ని కూడా దంచేసి దీంట్లో అయితే కలిపేస్తున్నాను. చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుండో వాడు. నన్ను కూల్ చేస్తూ తాపకింత కడుపులో పడేయాలనేది మన ప్లాన్ అన్నమాట. చూడండి తాపకోసారి చెయ్యి ఎట్లా పెడుతున్నాడో, తీసుకోవాలని ఆరాటం. నేను కొంచెం కొంచెం ఇస్తూ మేనేజ్ చేస్తున్నాను, బట్ వాడైతే పెద్ద పెద్దగా అందుకుంటున్నాడు. చూడండి ఇవ్వగానే ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. చాలా మంచిదండి పల్లీలు బెల్లం తినడం వల్ల. పల్లి పట్టి కూడా మంచి బలం. బట్ ఏంటి అంటే అది మనం బాగా వేడి చేస్తాం కదా బెల్లాన్ని, అలా చేయడం వల్ల ఫుల్ హీట్ అవుతుంది అన్నమాట బాడీకి. అంత ప్రాసెస్తో చేయాలి, మళ్ళీ చిక్కీస్ కరెక్ట్ వస్తాయా లేవా, పల్లి పట్టి కరెక్ట్ వస్తుందా లేదా అన్న టెన్షన్ ఇంత ఉంటుంది. మళ్ళీ మాకు హీట్ అయితే పడదండి, చాలా ఎక్కువ ఉంటుంది మా ముగ్గురికి కూడాను. అందుకే నేను ఇలా చేసేస్తున్నాను. ఎట్లా ఆగమాగం చేస్తున్నాడో చూడండి, మొత్తం నోట్లో పెట్టుకుంటాడట బెల్లం బెల్లమే, ఇవ్వకపోతే ఇట్లా నన్నే కొడతాడు అనమాట. వాడి జుట్టు అంతా కూడా చిప్పిరి చిప్పిరి అయిపోయింది, పడుకునే టైం అవుతుంది కదా, అందుకే జుట్టు అంతా ఖరాబ్ చేసుకున్నాడు. ఓకే, మీకు ఎంత అయితే బెల్లం కావాలో అంతా కలుపుకొని ఈ రెండు అయితే కూడా ఇట్లా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం కష్టం, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోయింది కదా, కొంచెం టైం పడుతుంది. మంచిగా అయితే ఇట్లా మిక్స్ చేసుకోండి. మనం కలుపుతూ ఉంటే అదే కలు కలుస్తుంది చూడండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. అంత స్ట్రక్చర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది చూడండి. అంత పొడి పొడి చేసినట్టు నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. పల్లీలు మెత్తగా పట్టుకోవడం వల్ల అంత ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోయి ఇట్లా మెత్తగా అయితే అయిపోయింది. మళ్ళీ బెల్లం కూడా కొంచెం అట్లానే మెత్తగా అవుతుంది కదా, సో ఇలా మెత్తగా అయితే అయిపోయింది. అందుకే అట్లా కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ఉండల్లాగా కూడా చేసుకొని పిల్లలకు ఇవ్వచ్చు, లడ్డూలాగా తింటారు. ఎలా తింటున్నాడో చూడండి, కోతి పిల్లలాగా. ఇలా అయితే కలిపేసుకోండి. ఇట్లా కొంచెం పుల్లలు పుల్లలు లెక్క అయింది చూడండి మొత్తం మిక్స్ చేశాక. ఇదంతా కూడా నైట్ ఇట్లానే పక్కకు పెట్టేసేయండి. కొంచెం ఆ ఆయిల్ ఆయిల్ అనేది అంతా ఆరిపోతుంది అన్నమాట.
ఆరిపోయినాక మార్నింగ్ చూపిస్తాను నేను, చూడండి. నేను ఇప్పుడు పాలల్లో అయితే ఈ పౌడర్ అనేది కొంచెం కలిపి మా వాడికి తాగిపిద్దాం అనుకుంటున్నాను. అసలు చక్కెర వేయలేదండి నేను. మా ఆయన చక్కెర యూజ్ చేయొద్దనని అని చెప్పేసి స్ట్రిక్ట్గా ఆర్డర్ అయితే వేశాడు అనమాట. అందుకే బెల్లం ఒక కేజీ బెల్లం అయితే తీసుకొచ్చిండు. అందుకే నేను ఇలా అయితే చేస్తున్నాను. అది మొత్తం గట్టిగా ఉంది కదా, సరిగ్గా కలవట్లేదు. నేను కొంచెం స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుతున్నాను చూడండి. ఇలాగ మొత్తం కూడా కలిపేస్తున్నాను. మనం పల్లీలు అనేది సరిగ్గా పట్టకపోతే పాలల్లో అయితే సరిగ్గా కలవదు కదా, అందుకే. ఇదైతే మార్నింగ్ వీడియో అండి. పాలు కొంచెం చిక్కగా ఉన్నప్పుడే ఇంకో గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. అది పెరుగు కోసం, పెరుగు కోసం తోడేస్తాను కొంచెం గోరెచ్చ అయినాక. ఈ పాలనైతే ఇంకో కొన్ని వాటర్ పోసుకొని మేము యూజ్ చేస్తామన్నమాట. ఆల్రెడీ మా ఆయనకు నిన్నటి పాలు ఉంటే ఓట్స్ కలిపిచ్చేసి ఒక ఒక టిఫిన్లో అయితే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. నైటే నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్కి బాదాంకి అయితే పొట్టు తీసుకుంటున్నాను. పొట్టు అయితే అరగదు కదండి, అందుకే పొట్టు అయితే తీసేసుకొని అన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. కొన్నేమో మా ఆయనకి ఓట్స్లో వేసాను, ఇంకా కొన్ని ఉంటే అవి కట్ చేసి మాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఓట్స్. జీడిపప్పు కొంచెమే ఉన్నాయి, కొన్ని కూడా రెండు మూడు అయితే వేసేసాను. ఇవే అండి ఓట్స్. మేమైతే సఫోలా ఓట్సే వాడతాము. వేరే ఇంకోటేమో సోకుడ్ ఓట్స్ సంథింగ్ ఏదో ఒక ప్యాకెట్ అయితే ఒకసారి చేంజ్ అయింది. అవి అంత ఈజీగా నానలేదు, చాలా గట్టి గట్టిగా అసలు మంచిగా అనిపించలేదు అనమాట. అంటే అవి నైట్ నానబెట్టుకునేవి అనుకుంటా. మేము మాకు నైట్ నానబెట్టుకునే అలవాటు లేదు, మార్నింగే చేసుకుంటాం, ఫ్రిడ్జ్ లేదు కదా, అందుకే మేము పొద్దున్నే చేసుకుంటాం. ఇవైతే ఒక ఫైవ్ మినిట్స్లో మంచిగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. బాగా వేడి వేడిగా ఉన్నాయి అయితే టూ మినిట్స్లోనే మంచిగా మెత్తగా అయిపోయి రెడీ అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు
ఇన్ని గనం పాలు వేసాను కానీ మేము ప్యాకెట్ పాలు తెచ్చుకున్నప్పుడు అయితే చాలా తక్కువ వస్తుండే, తక్కువ పోసి వాటర్ ఎక్కువ వస్తుండే, అయినా కూడా చిక్కగా మంచిగా అవుతుండే. అంటే ఇవి కొంచెం నానిన తర్వాత చిక్కగా అవుతాయి అన్నమాట. అంత పాలు కూడా ఏం పట్టవు, తక్కువ పాలు ఉన్న వాళ్ళైనా కూడా నో ప్రాబ్లం. కొన్ని పాలతోటే, చిన్న గ్లాస్ పాలతోటే ఫుల్ ఓట్స్ అయితే అయిపోతాయి అన్నమాట. వాటరే పోసుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే పాలు వేసి డ్రై ఫ్రూట్స్ వేసి కొన్ని సబ్జా సీడ్స్ అయితే నైట్ నానబెట్టాను అనమాట. సగం అన్ని మా ఆయనకు మా ఆయనకు వేసి మిగతా అన్ని నేను మేము వేసుకున్నాము. సబ్జా సీడ్స్ కూడా చాలా హెల్దీ అండి, బాడీలో హీట్ అంతా కూడా రెడ్యూస్ చేస్తుంది కదా. హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇవి చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా వీటిలో దానిమ్మ గింజలు, బనానాస్ ఇట్లా అన్ని వేసుకోవచ్చు. బట్ మా దగ్గర అయితే అవన్నీ ఏం లేవు కదా. నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేస్తాను అంతే. అయితే చక్కెర వేయొద్దని చెప్పాడు కదా మా ఆయన, అందుకే ఊరికే బెల్లం ఏమని చెప్పి తీసుకొచ్చాడు. బెల్లం బదులు నేను వీడి కోసం, మా పుట్టని కోసం ఇవి చేశాను కదా, ఇవే ఓట్స్లో కూడా వేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇవైతే వేస్తున్నాను. చూడండి మార్నింగ్ కల్లా ఎట్లా పొడి పొడి అయిపోయిందో. ఆ గడ్డ అంటే ఇట్లా గడ్డ కట్టినట్టు అయిన దాన్ని మొత్తం కూడా విప్పుతుంటే పొడి పొడిగా అయిపోయింది చూడండి. ఇలా మొత్తం కూడా మంచిగా పొడి పొడి చేసుకోండి, విప్పుకోండి. అదంతా కూడా బా బాక్స్లో స్టోర్ చేసుకుంటే కొన్ని డేస్ వరకు స్టోర్ అయిపోయి ఉంటాయి. ఓకే, పాలైతే గోరువెచ్చగా అయిపోయాయండి. ఈ లోపే నిన్నటి పెరుగులోంచి కొంచెం తోడుకైతే తీస్తున్నాను. నాకు తెలియక ఎక్కువ వేస్తే తొందరగా పుల్లగా అయిపోయేది పెరుగు అయితే, అందుకే కొంచెం వేసుకున్నాను. అది నైట్ పెరుగు, నైట్ చపాతీలు చేసేసరికి పెరుగంతా అట్లానే ఉండిపోయింది. ఇప్పుడు తినాలి ఇక. ఫస్ట్ తోడేసుకున్న పెరుగు అయితే కింద పెట్టుకొని ఇప్పుడు తినాల్సిందైతే పైన పెట్టేసుకున్నాను. ఇంతే అండి, డైలీ పాలైతే ఇట్లా తీస్తాను నేను. ఇక ఓట్స్ అయితే తినిపిస్తున్నాను మా చిన్నోడికి. చూడండి టీవీ చూస్తూ కాలు మీద కాలు వేసుకొని ఎలా తింటున్నాడో. వాడి నోట్లో బాదం తగిలిందట. నేను ఆడికి మొత్తం ఏముందా లేదా అని చూసుకుంటూ పెడతాను, అది మిస్టేక్లో పోయింది. దాన్ని తీసి మళ్ళీ నాకే ఇస్తున్నాడు చూడండి. మొత్తం ఏరి ఏరి పెట్టాలన్నమాట, మనకి నచ్చకపోతే అస్సలు తినడు అన్నమాట. టీవీ చూస్తూ నిదానంగా ఆడుతూ తింటాడు. వాడితో పాటే నేను కూడా తినేస్తాను. ఫోన్ని చూస్తూ ఎట్లా ఫోజ్ కొడుతున్నాడో చూడండి వీడిని. మనం ఎంత పని చేస్తున్నామో ఎంత సంపాదిస్తున్నామో అనేది మ్యాటర్ కాదండి. మన పిల్లలకి ఎంత హెల్దీ ఫుడ్ పెడుతున్నామో, ఎలా చూసుకుంటున్నామో అనేది మ్యాటర్. సో మనకు ఉన్నంతలోనే మంచి ఫుడ్ పెడితే సరిపోతుంది. మనం ఏదో హై లెవెల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ పల్లీలు బెల్లంది ముద్ద ముద్దలాగా కూడా చేసి ఇవ్వచ్చు అని చెప్పాను కదా, అలా ఒక ముద్ద అయితే ఇచ్చాను. ఎలా తింటున్నాడో చూడండి, ఆడుకుంటా కొంచెం కొంచెం తింటున్నాడు. అదిగో చూడండి ఒకసారి ఇవన్నీ డ్యాన్స్ చేసుకుంటా ఇక ఫోన్ ముందు కొంచెం ఫోజులు కొడుతున్నాడు. ఇంతే అండి, డైలీ మార్నింగ్ ఇలాగే తినిపిస్తాను నేనైతే. ఇక వాడికి తినిపించేసి అన్నం కూర వండుదామని అనుకున్నాను. పక్కన పిల్లలు అందరూ ఆడుకుంటుంటే వీడిని కూడా అక్కడ తీసుకెళ్ళాను ఆడుకో అని చెప్పేసి. ఆడుకుంటుండు కదా అని వదిలేద్దామని అనుకుంటే నేను వెళ్ళేటప్పుడు వాడు కూడా వచ్చేస్తున్నాడు నాతోటి. వాడు కూర్చుంటే అట్లా ఊరికే కూర్చొని మంచిగా ఆడుకుంటూ అస్సలు ఉండడు. వాళ్ళని ఖచ్చితంగా కొరుకుతాడు, గిచ్చుతాడు, ఇష్టం వచ్చినట్టు కొడతాడు అనమాట. అదొక భయం ఉంది నాకు. వాడు కొడుతుంటే ఆపలేక చావాలన్నమాట నేను. ఇదిగో చూడండి మళ్ళీ కొరుకుతుండు, ఆమె బొమ్మకు తీసుకొని వాడిని ఆమెనే కొరుకుతుండు. ఇక నేను వెళ్తాను వెళ్తుంటే ఏడుస్తుండు అన్నమాట. ఇక ఇక వద్దులే సప్పుడేక వచ్చేసేయనంటే వచ్చేస్తుంది. ఒక బొ అక్కడ ఒక బొమ్మ ఎత్తుకొని వస్తుండు చూడండి, ఇంట్లోనే ఆడుకుంటా అని చెప్పేసి వచ్చేసాడు. మంచిగా పిల్లలతో అస్సలు ఆడుకోరండి. వాళ్ళందరూ వచ్చి మంచిగా ఆడుకుంటా అంటే వీడెళ్ళి వాళ్ళని కొడతాడు. వాడిని ఆపలేక నాకే తలకాయ నొప్పి అవుతుంది. ఆ బొమ్మ వెనకాల శుద్ధ టైప్ లో తెల్లగా ఉంది, దాన్ని గోరుతో తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. వద్దురా అని అంటే ఇక నన్నే ఎట్లా కొడుతున్నాడు చూడండి.
మొత్తం ఎంత గట్టిగా తాకుతుంది అంటే వాడు కొడితే ఇక నాకే ఇంత తాకుతుందంటే ఇంకా చిన్న పిల్లలకి పాపం వాళ్ళకి ఎంత నొప్పులేస్తుందో కదా. వీటితో పాటు వెనకాల తోకలాగా ఇంకో పాప కూడా వచ్చింది చూడండి, వీని ఫ్రెండ్ అన్నమాట. మంచిగా వస్తారు కానీ అస్సలు మంచిగా ఆడుకోరు, ఖచ్చితంగా కొట్టుకుంటారు. ఇక వీళ్ళైతే టీవీ చూసుకుంటూ ఆడుకునే లోపు నేను అన్నం కూర అయితే ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే గుత్తి వంకాయ వండాను. ఇక ఆకలైనప్పుడు అయినా వచ్చేసి తినేస్తాడు. ఓకే, నా వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.